FORETELLMEDIA ప్రేక్షకులకు స్వాగతం. గత కొన్ని రోజులుగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణం ఎంత సంచలనమైందో, ఎన్ని గొడవలు జరిగాయో అందరికీ తెలిసిందే. అయితే ఈ విషయంగా నేను కొన్ని విషయాలు మాట్లాడదలుచుకున్నాను. ఆయన ఫస్ట్ ఎవరో చంపేశారని, అదని ఇదని చాలా చేశారు. అయితే మీరు మతపరంగా ఇవన్నీ చేశారా, మత కల్లోలం రేపాలని చేశారా అనేది క్లియర్గా అందరికీ అర్థమవుతూనే ఉంది. ఇహ ఫస్ట్ ఇందుట్లో వేలు పెట్టి దరిద్రాన్ని లేపినటువంటి కేఏ పాల్ గారు. పాల్ గారు, మీరు ఎప్పుడో మాకు తెలీదు, మీరేదో సేవ చేశాను నేను, అన్ని లక్షలు తీసుకొచ్చాను, ఇన్ని కోట్లు తీసుకొచ్చాను, అంత చేశాను, ఇంత చేశాను అని ఎప్పుడు చెప్తే వినడమే తప్ప మీరేం చేశారు అనేది అయితే మాకు కొంతమందికి, అంటే మాలాంటి వాళ్ళకి అసలు తెలియనే తెలియదు. మీరు మతపరంగానే ఎప్పుడైనా ఏదైనా చేస్తే మీ చర్చి డెవలప్మెంట్ కోసం మీరు ఏమైనా చేసుకున్నారేమో, దానికోసం మీరు అదర్ కంట్రీస్ నుంచి ఫండ్స్ తెచ్చుకున్నారేమో, అది మీ డెవలప్మెంట్కి మీరు వాడుకున్నారేమో, మీ హెలికాప్టర్లు మీ విమానాలు మీరు తిరగటానికి సరిపోయింది తప్ప ప్రజలకు మీరు ఏం చేశారో మాకైతే తెలియదు. ఇది మొట్టమొదటిది. ఆ తర్వాత మీరు క్రీస్తు అనుచరుడు అని మీరు చెప్తున్నారు. నిజానికి మీరని కాదు, ఇక్కడ చాలామంది పాస్టర్లు, అజయ్ గారు కానివ్వండి, లేకపోతే ఇంకా చాలామంది ఎవరెవరో పాస్టర్లు ఏవేవో మాట్లాడేశారు, ఎన్నో మాటలు. లలిత కుమార్ గారిని, ఆ తర్వాత కరుణాకర్ గారిని, రాధా మనోహర్ దాస్ గారిని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశారు. అంటే మీ కడుపులో ఉన్నటువంటి కుళ్ళు, కుత్సితం, దరిద్రం మొత్తం కూడా బయట పెట్టేశారు. మీకు ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నానండి. భారతదేశంలో అనాదిగా ఉన్నటువంటిది సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మంలో మాకు పుట్టుకతో నేర్పించినటువంటిది పరమత సహనం. ఆ పరమత సహనం అనేటువంటి దాన్ని మాకు ఉగ్గుపాలతో గనక మా తల్లిదండ్రులే గనక పోసి పెంచి ఉండకపోయినట్లయితే ఈనాడు ఈ ఎడారి లేకపోతే ఈ ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మతాలు ఈ భారతదేశంలో ఉండగలిగేవా? నేను అడుగుతున్నాను, ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. ఈ మతాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మాకున్నటువంటి, అంటే హిందువులకు ఉన్నటువంటి పరమత సహనం అనేటువంటి ఒక గొప్ప విధానం వల్ల ఆ మతాలన్నీ భారతదేశంలో అడుగు పెట్టగలిగినాయి. లేకపోతే భారతదేశంలో ఇంకో మతమే లేదు, ఉన్నదల్లా హిందూ మతం. ఆ తర్వాత కొన్ని కొన్ని వందల సంవత్సరాల తర్వాత బౌద్ధ మతం మొదలైంది. అది వేరే విషయం. అది ఇక్కడ పుట్టినటువంటి మతం కాబట్టి దాని గురించి నేను మాట్లాడను. అటువంటి సనాతన ధర్మంలో పరమత సహనం అనేది ఎప్పుడో ఉంది. ఆ పరమత సహనం ఉన్నది కాబట్టే ఎంతోమంది వచ్చి ఎన్నో రాజకీయాలు చేశారు. ఎంతోమంది హిందువుల్ని ఎన్నో రజాకారులు కానివ్వండి, లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఇంకోళ్ళు, చెంగీస్ ఖాన్ లాంటి వాళ్ళు కానివ్వండి, లేదంటే చాలామంది వచ్చి హిందువుల మీద పడి దోచుకొని తిని మా గుళ్ళని పగలగొట్టేసేసి మసీదులుగా మార్చి, ఆ తర్వాత మా గుళ్ళ మీద ఆస్తులన్నీ తీసుకెళ్ళి మీరు పెట్టుకొని, చివరికి గత ప్రభుత్వం కూడా ఏం చేసిందండి, తిరుపతిలో మా నుంచి వచ్చేటువంటి ఆదాయం తీసుకెళ్ళి క్రిస్టియన్ సంస్థలకి ఇచ్చింది. ఈనాటికి భారతదేశంలో గుళ్ళలోంచి వచ్చేటువంటి ఆదాయాన్ని మిగిలినటువంటి మత సంస్థలకు పంచుతున్నారే తప్ప మాకు ఈ రోజుకి కూడా గుళ్ళల్లో పూజలు చేసేటువంటి పూజారులకి జీతం ఉందా? క్రిస్టియన్స్లో మామూలుగా చర్చిల్లో పనిచేసేటువంటి వాళ్ళకి ఆదాయం ఉంది, వాళ్ళకి జీతాలు ఉన్నాయి. మరి మాకెందుకు ఇవ్వట్లేదు? పూజారులకి అసలు జీతాలే లేవు. భక్తులు ఇచ్చే దక్షిణ మీద బతికేటువంటి పూజారులు ఎంతోమంది ఉన్నారు. అయినా సరే మేము మాట్లాడటం లేదంటే కారణం ఏంటి? పరమత సహనం. ఎందుకు? మేము మా మత ధర్మాన్ని పాటిస్తున్నాం. మాది మతం కాదు, ధర్మం. మా ధర్మాన్ని మేము అనుసరిస్తున్నాం. కానీ మీరేం చేస్తున్నారు? మీరు భగవంతుడైనటువంటి యెహోవా కుమారుడు, యెహోవా యొక్క కుమారుడైనటువంటి యేసుక్రీస్తును అనుసరిస్తున్నాము అని చెప్పారు. ఆయన చెప్పినటువంటి, ఎందుకని ఆయన చెప్పినట్టుగా నడుచుకోండి అని యెహోవా మీకు చెప్పున్నాడు కాబట్టి, ఆయన ఎందుకు మీకు చెప్పడానికే ఆయన పంపించున్నారు కాబట్టి మీరు ఎలా బ్రతకండి అని యేసుక్రీస్తు వారు మీకు మార్గాన్ని చూపించడానికి ఈ భూమి మీద జన్మించడం జరిగింది. మీ యొక్క ఆధారాల ప్రకారంగా, మీ యొక్క పాత నిబంధన కొత్త నిబంధన ఏదైనా కానివ్వండి, వాటి ఆధారంగా యేసుక్రీస్తు అనేటువంటి ఆయన ఇక్కడికి ఎందుకు అడుగుపెట్టాడు? మీరు ఏ విధంగా బతకాలో తెలియజేయడానికి అడుగుపెట్టాడు. సహనంగా ఉండండి, ప్రేమను పంచండి, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంపను చూపించండి, ఇవన్నీ చెప్పారు ఆయన. కానీ మీరేం చేశారు? మీరేం చేస్తున్నారు? అవసరమైతే ఉగ్రవాదులం అవుతాం, అవసరమైతే హంతకులం అవుతాం, మేమందరం రౌడీలం, మేమందరం మీ యొక్క ఉనికిని అంటే మీరు ఎక్కడ ఫాలో అవుతున్నారు? మీ మతాన్ని మీరు ఫాలో అవుతున్నారా? మీ ధర్మాన్ని మీరు, మీ యొక్క బైబిల్ని మీరు ఫాలో అవుతున్నారా? బైబిల్లో కొత్త నిబంధన మీరు ఫాలో అవ్వట్లా, పాత నిబంధన మీరు ఫాలో అవ్వట్లా, కనీసం యేసు ప్రభు వారినే మీరు ఫాలో అవ్వట్లేదు. మీకు మతం మీద ఇంకేం విశ్వాసం ఉంది? మీ మతం మీద విశ్వాసం ఉంటే మీరు అది ఇవన్నీ పాటించాలి కదా. నిజానికి ఆవిడ గొప్ప వ్యక్తి, జెస్సికా గారు. భర్త చనిపోయినటువంటి ఎంతో దుఃఖంలో ఆవిడ ఉంది. భర్త చనిపోవడం అనేటువంటిది ఒక ఆడదానికి ఎంత పెద్ద దుఃఖం అంటే దాన్ని చెప్పుకోలేరు. అంత దుఃఖంలో ఉండి కూడా ఆవిడ ఒక్కటే చెప్పింది, సేవని చెయ్యండి, మనం ఏ మార్గంలో ఉన్నారో మీరు ఆ మార్గంలో ఉండండి, అనవసరమైనటువంటి గొడవల జోలికి వెళ్ళకండి, అనవసరమైనటువంటి వాటిని వ్యాప్తి చెందకండి, రిలీజన్కి సంబంధించి వ్యాప్తి చెయ్యకండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. క్రీస్తు సందేశాన్ని ఆవిడ చెప్పారు, ఆవిడ ఫాలో అయ్యారు. కానీ మీరందరూ ఏం చేస్తున్నారు? మీరందరూ క్రిస్టియన్స్ అని చెప్పుకోవడానికి అర్హులా? కనీసం క్రిస్టియన్ అనడానికే మీరు అర్హులు కదా. అలాంటిది మీరందరూ పాస్టర్లు ఎలా అవుతారండి?
కనీసం సహనం లేదు. ఆయన చెప్పింది సహనంగా ఉండండి, ప్రేమని పంచండి, ప్రేమగా ఉండండి, అబద్ధాలు చెప్పకండి. ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు నోటికి వచ్చినట్టు మాట్లాడేశారు, బూతులు మాట్లాడేశారు, మీ ఇష్టం. కానీ ఈరోజు ఏమైంది? వాడున్నాడు ఆ దరిద్రుడు కేఏ పాల్. మీ అందరి మీద కేసులు పెట్టడం అవసరమా కాదా? రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించడానికి, మత కల్లోలం సృష్టించడానికి మీరందరూ ప్రయత్నించారు. వేసేస్తాం, చంపేస్తాం, మర్డర్లు చేస్తాం. ఎవరిని చంపుతారు మీరు? ఎందువల్ల చనిపోయాడు ఆయన? ఒక ఎండలో ఒక మనిషి మామూలుగా నడిచి ఒక గంట ప్రయాణం చేస్తేనే, గంట నడిచి ప్రయాణం చేస్తానా లేకపోతే ఆటోలో ప్రయాణం చేస్తే, నేను నా సొంత అనుభవం చెప్తున్నా. ఒకరోజు ఎండలో నేను ఆటోలో ప్రయాణం చేస్తూ ఉంటే కొంతసేపటికి నేనేం మాట్లాడుతున్నానో నాకు తెలియట్లా, టపా ఏదేదో మాట్లాడేస్తుంటే నా పక్కన మా అమ్మాయి ఉంది, భయపడిపోయింది, ఏంటమ్మా ఏంటి ఇలా అంటే, ఆ తర్వాత కొంతసేపటికి సోడా తాగి కొంచెం కూర్చుంటే కానీ నాకు నేను ఇది రాలేదు. అటువంటి వ్యక్తి హైదరాబాద్ నుంచి ప్రయాణం చేస్తూ ఎండలో వెళ్ళినప్పుడు వడదెబ్బ తగలదా? ఇది బేసిక్. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి తాగారు తాగలేదు ఆయన గురించి అవన్నీ మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ఆయన ఒక గౌరవప్రదమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఏదైనా తెలిసి తెలియక ఏదైనా తెలిసి చేసినా అది ఆయన వ్యక్తిగతమైనటువంటి విషయం, దాన్ని మనం విమర్శించేటువంటి హక్కు ఎవరికి లేదు. కాబట్టి నేను ఆ పార్ట్ మాట్లాడను. కనీసం ఎండలో, అంత ఎండలో వెళ్ళినటువంటి ప్రయాణం చేసినప్పుడు, అది కూడా బుల్లెట్లో, ఏదైనా కార్లో ప్రయాణం చేస్తే ఆ ముప్పు ఉండేది కాదు. ఆ బుల్లెట్ మీద ప్రయాణం చేసినప్పుడు వడదెబ్బ తగులుతుందా తగలదా? వడదెబ్బ తగిలినప్పుడు బ్రెయిన్ పనిచేయదు, ఏం మాట్లాడుతున్నామో తెలియదు, ఎటు వెళ్తున్నామో తెలియదు, కళ్ళు బైర్లు గమ్ముతాయి. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడో దేనికో తగిలి కింద పడి ప్రతీదీ మీకు వీడియోలో కనిపిస్తుంది. ఆవిడేం చెప్పారు? పోలీసు వారి ఇన్వెస్టిగేషన్ బాగానే ఉంది, గవర్నమెంట్ కరెక్ట్గానే ఉన్నారు అన్నారు. అంటే ఆవిడ వీడియోలన్నీ చూసే ఉంటారు కదా, అంటే వాళ్ళు చెప్పినటువంటి వీడియోలన్నీ ఆవిడ చూసి ఉంటారు కదా, గవర్నమెంట్ వాళ్ళు చూపించుంటారు కదా, ఇదమ్మా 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 అని ఆవిడకు ఒక అవగాహన వచ్చి ఉంటుంది కదా. ఆయన మధ్యలో ఎక్కడో ఒక చోట జర్కిన్ లేకుండా కొంత ప్రయాణం చేశారు, ఎందుకంటే ఎండగా ఉంది కాబట్టి. సాయంత్రం అయ్యేటప్పటికి ట్రావెలింగ్ తప్పకుండా చలి వస్తుంది, అప్పుడు జర్కిన్ వేసుకున్నాడు. దానికి కూడా ఈ బట్టలు ఉన్నాయి, ఈ బట్టలు లేవు, మినిమం జ్ఞానం మీ అందరికీ తెలుసు అది. కానీ కావాలని మత కల్లోలాలని రేపటానికి. ఇంకొక విషయం నాకు తెలియక అడుగుతాను, పవన్ కళ్యాణ్ ఎందుకు వస్తాడండి మధ్యలో? ఆయన ఎవరో ట్రావెల్ చేయడం ఏంటి? ఈయనేమో డిప్యూటీ సీఎం ఎక్కడో ఉంటాడు, ఆయనకి ఏమైనా తెలుసా ఈయన ఎటు ట్రావెల్ చేస్తున్నాడు, పలానా వ్యక్తి పలానా చోట ప్రయాణం మొదలెట్టాడ్రా, ఈయన చంపించేద్దాంరా అని ఆయన అంత అవసరం ఉందా? ఈ వ్యక్తి వల్ల ఆయనకి ఏమైనా నష్టం ఉందా?
ఈ వ్యక్తి ఏమన్నా ఆయనకేమన్నా రాజకీయ ప్రత్యర్థ, లేకపోతే సినిమాల్లో ప్రత్యర్థ, ఏ విధంగా ప్రత్యర్థి? ఈయనకి చంపడానికి ఆయన ఇది చేయడానికి మాట్లాడితే పవన్ కళ్యాణ్ ఒకటి తేలిక దొరికాడు. దేనికో పురచేయి లోకు అంట, అట్ట ప్రతి వాడికి పవన్ కళ్యాణ్ లోకు అయిపోయాడు. ఎందుకు ఏం మాట్లాడడం ఏం అండని చెప్పేసి ఏం మాట్లాడుతున్నారు? బుద్ధి జ్ఞానం ఉందా? మీరు క్రీస్తు అనుచరులా? ఎలా అవుతారు క్రీస్తు అనుచరులు? మీకు సహనం లేదు, కనీసం ఏం జరిగిందో తెలుసుకునే ఓపిక లేదు, తెలుసుకునే వరకు ఆగుదామనేటువంటి ఇది లేదు, విశ్వాసం లేదు. ఇంకా ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించంటారు నాయన అని చెప్పినటువంటి క్రీస్తు సందేశాన్ని కూడా మీరు పాటించలేరు. అవన్నీ పాటించక్కర్లా, కనీసం ఏం జరిగింది అనేది ఒక్కసారి తెలుసుకొని ఆ తర్వాత మాట్లాడొచ్చుగా, అది కూడా లేదు. ఎందుకురా మీ బతుకులు? మీరు ఒక్కటే చెప్తున్నా, మీరు పాస్టర్లుగా కాదు క్రైస్తవులుగా కూడా మీరు అర్హులు కాదు. ఏదైనా మేము ఏదైనా దండం పెట్టాలంటే ఆవిడ జెసికా గారికి పెట్టాలి. జెసికా పగడాల ఆవిడ నిజమైన క్రైస్తవురాలు, నిజమైనటువంటి దైవజనురాలు, నిజమైనటువంటి క్రీస్తు అనుసరించేటువంటి వ్యక్తి.